Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈరోజు మండే అండ్ ఇప్పుడు టైం అయితే మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అయితే అవుతున్నది. అండ్ నైన్కి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. అండ్ నేను నైన్ కని రెడీ చేసేసి ఇమీడియట్గా నేను కూడా ఈరోజు అయితే హెడ్ బాత్ అదంతా కూడా చేసేసి ఇంకా రెడీగా అయితే ఉన్నాను. అండ్ ఈరోజు మార్నింగ్ నైన్కి అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మ్యాగీ అనేది ప్రిపేర్ చేసేసాను. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా ప్రిపరేషన్ కూడా చేసుకోలేదన్నమాట. సో ఈరోజు బియ్యం పిండితో అట్ట అనేది వేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నానండి. ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్, ఇంకా ఉప్మా అవన్నీ కూడా తిని ఇంకా బోర్ కొట్టింది. సో ఇన్స్టెంట్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఈ యొక్క బియ్యం పిండితో అట్ట అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఆల్రెడీ ఫ్రిడ్జ్లో అయితే టమాటో చట్నీ అదంతా కూడా ఉన్నదండి. సో అది నంచుకుని అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ అనేది కానిచ్చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎప్పుడు మన వ్లాగ్లో అయితే బియ్యం పిండితో అట్టదంతా కూడా నేను ఎప్పుడు షేర్ చేయలేదు. సో ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అలాగే బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకోవాలి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు కదా, సో ఫటాఫట్ అంటూ అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఇదనమాట. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్, ఓన్లీ బియ్యం పిండి ఉంటే సరిపోతుంది అనమాట. అండ్ ఇప్పుడిప్పుడే ఎండ అదంతా కూడా వస్తూ ఉన్నది. యాక్చువల్లీ ఏంటంటే నిన్న మిడ్ నైట్ అదంతా కూడా హైదరాబాద్లో కొన్ని కొన్ని ఏరియాస్లో వర్షం అదంతా కూడా పడిందటండి. బట్ మా ఏరియాలో అయితే వర్షం అదంతా కూడా ఏమీ లేదు. మార్నింగ్ లెగ్సేటప్పటికి వెదర్ అదంతా కూడా కొంచెం క్లౌడీగా అలాగే కొంచెం చల్లగా అయితే ఉన్నది. ఎండ అదంతా కూడా ఏమీ లేదనమాట. ఇప్పుడిప్పుడే ఎండపొల అదంతా కూడా వస్తున్నది. సో అదనమాట. అండ్ ఈ రోజు అయితే నైన్కి హాఫ్ డే. సో ఇంకా ఈ రోజుతో అయితే బేసికల్లీ ఎగ్జామ్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. టర్మ్ వన్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా జరుగుతున్నాయి అని చెప్పేసి అన్నాను కదా. సో బట్ సాటర్డే రోజు ఎగ్జామ్ కాస్త ఆ రోజు స్కూల్ హాలిడే ఉండడంతో క్యాన్సిల్ అయ్యింది. సో సాటర్డే ఎగ్జామ్ కాస్త రేపు ట్యూస్డే రోజు అయితే పెడతారంట. సో ఇంకా ఈ రోజుతో ఏంటంటే వాళ్ళకి ఎగ్జామ్స్ అవన్నీ కూడా అయినాయి కదా. సో హాఫ్ డేస్ అవన్నీ కూడా ఎగ్జామ్స్ టైంలో అయితే ఇంకా పెట్టారు. సో రేపటి నుంచి అయితే ఫుల్ డేస్ అవన్నీ కూడా ఉంటాయండి. సో అదనమాట. సో ఇంక నైన్కి ఆఫ్టర్నూన్ అయితే వచ్చేస్తుంది. సో ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా ప్రిపరేషన్ అవన్నీ కూడా చేసేసి ఇంకా ఇంట్లో కొన్ని వర్క్స్ అవన్నీ కూడా చూసుకున్న తర్వాత నేను ఇంకా వంట అదంతా కూడా చేయాలి. ఇంకా వంట ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నాను. ప్రస్తుతానికి అయితే బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసేసుకుని అయితే తినేద్దాము. సో పదండి, వ్లాగ్ అదంతా కూడా ఎలా కంటిన్యూ అవుతుందో చూద్దరు. కానీ ప్రస్తుతానికి అయితే ఒక బౌల్ తీసుకున్నానండి. ఆ బౌల్లో అయితే ఈ గ్లాస్ నిండా బియ్యం పిండి అయితే తీసుకున్నాను. ఒకటిన్నర గ్లాస్ అయితే వేస్తే ఒకవేళ ఒకవేళ అట్టుపిండి ఏమన్నా మిగిలినా సరే ఉంటే ఉంటుంది. సో ఒకటిన్నర గ్లాస్ అయితే వేసుకుందాము. సో చూస్తున్నారు కదా, ఒకటిన్నర గ్లాస్ అయితే వేసేసానండి. సో ఇందులో అయితే రుచికి సరిపడినంత ఉప్పు అనేది యాడ్ చేసేస్తున్నాను. ఈ మధ్యనంతా కూడా నేను పింక్ సాల్టే వాడుతున్నానండి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అండ్ దాని తర్వాత ఇందులో అయితే నేను కొన్ని నువ్వులు అనేది వేసుకుంటున్నానండి. నువ్వులు అనేది ఆప్షనల్, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేకపోయినా సరే పర్వాలేదు. బట్ నేనైతే ఇంకా యాడ్ చేస్తున్నాను, టేస్ట్ అనేది బాగుంటుంది.
అండ్ దాని తర్వాత ఇక్కడ జీలకర్ర అనేది తీసుకున్నాను. ఈ జీలకర్ర కాస్త ఇలా చేతిలో వేసుకుని కొంచెం ఇలా ఇలా క్రష్ చేసామనుకోండి, ఆ ఫ్లేవర్ అదంతా కూడా మంచిగా అయితే దిగుతుంది అనమాట. జస్ట్ అలాగా రబ్ చేస్తే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, వేసినవన్నీ కూడా ఇలా అన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకుని ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని ఆ కన్సిస్టెన్సీ ఎలా రావాలో చూపిస్తాను. సో ఇందులో అయితే కొంచెం వాటర్ అనేది పోస్తున్నానండి. ఎక్కువగా ముందే వాటర్ అనేది పోసేసుకోకూడదు. సో లమ్స్ అవన్నీ కూడా ఎక్కువ అయిపోతాయి. సో అందు గురించి అని చెప్పి కొంచెం కొంచెంగా వాటర్ అనేది పోసుకుంటూ మనకి ఈ యొక్క బ్యాటర్ అనేది కలుపుకోవచ్చు. సో ఇలాంటివి ఎప్పుడైనా సరే బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకోవాలి అని ఆలోచిస్తున్నప్పుడైతే ఇలా మీరు బియ్యం పిండి ఒక్కటి ఉంటే చాలండి, చాలా టేస్టీగా ఈజీగా ఫటాఫట్ అంటూ బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుని బియ్యం పిండిలోకి వాటర్ మీరు కన్సిస్టెన్సీ అదంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా గట్టిగా ఉండేటప్పుడే మనం పిండి అదంతా కూడా మెత్తగా కలిపేసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత మనం కొంచెం మన కన్సిస్టెన్సీ దోశ పోసుకోవడానికి ఏ విధంగా ఉంటే సరిపోతుందో అదంతా కూడా మనం చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా గట్టిగా కలుపుకున్నాను కదా. సో ఇదే టైంలో నేను ఇంకా వాటర్ అనేది పోస్తున్నాను. నాకు దోశ బ్యాటర్ కింద కావాలి కదా, సో అందు గురించి అని చెప్పి కొంచెం వేస్తున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, అట్టు పిండిది ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. మరీ లూజ్గాను కాదు, ఇలాగా కాదు, కొంచెం ఇలా చేతికి కొంచెం చూస్తున్నారు కదా, ఆ వైట్ కలర్లో అంటుకుంటుంది కదా. ఎంతకన్నా పలచగా అయిపోయింది అనుకోండి, మరీ కరకరలాడుతూ వస్తుంది దోశ. సో చూడండి, ఈ విధంగా కన్సిస్టెన్సీ కలుపుకుంటే సరిపోతుంది. ఈ టైంలోనే మీరు ఉప్పు ఏమన్నా వేసుకోవాలనుకుంటే ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనేమి యాడ్ చేయటం లేదు, ఆల్రెడీ చట్నీ ఉంది కాబట్టి. ఇందులో నేను ఓన్లీ జీలకర్ర, ఉప్పు, వాము సారీ నువ్వులే యాడ్ చేశాను. సో ఇందులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు అదంతా కూడా ఈ టైంలోనే చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఇంకోండి, ఇలా రెడీ అవ్వాలన్నమాట. సో అట్ట ఎలా పోసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తానండి, చూడండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకున్నాను. సో ఇందులో అయితే కొంచెం ఆయిల్ అదంతా కూడా ఇలాగ అప్లై చేసుకోవాలండి. సో ఎందుకంటే బియ్యం పిండితో కదా అట్ట అదంతా కూడా వేసుకుంటున్నాము, ఆయిల్ అంతా కూడా పెనానికి ఫుల్గా అప్లై చేసుకోకపోతే అంటుకుపోతుంది. సో అందు గురించి అని చెప్పి ఇలా ఆయిల్ అదంతా కూడా ముందు మొత్తం పెనానికి అంతటికి కూడా అప్లై చేసుకోవాలి. సో స్టవ్ అదంతా కూడా మనం అట్టు వేసుకునేటప్పుడు కొంచెం బాగా హీట్ అయిన తర్వాతే మనం అట్టు అదంతా కూడా వేసుకోవాలండి. సో అలా హీట్ అయిన తర్వాత అట్టు వేసుకుంటే ఎలా వస్తుందో ఇప్పుడైతే చూపిస్తాను, చూడండి. సో చూసారు కదా, ఇలా ఆయిల్ అదంతా కూడా మొత్తం ఈ పెనానికి అంతటికి కూడా అప్లై చేసేసుకున్నాను. సో ఇప్పుడైతే దోశ ప్యాన్ అంతా కూడా మంచిగా హీట్ అయిపోయిందండి. హీట్ అయిందా లేదా అని చెప్పి జస్ట్ ఇలా కొంచెం పైకి చేయి పెట్టుకుని చూస్తే మంచిగా వేడిగా సెగ తగులుతూ ఉంటుంది. సో ఇప్పుడైతే మంచిగా హీట్ అయిపోయింది. ఈ టైంలోనే మనం ఆల్రెడీ మనం మిక్స్ చేసుకున్న ఈ యొక్క అట్టుపిండి ఉంది కదా, సో అదంతా కూడా వేసేసుకోవాలి.
చూసారు కదా, ఇలా వేసుకున్నాము. ఈ అట్టుపిండి కాస్త కొంచెం ఇలా పచ్చిగా ఉంది కదా, సో ఇదైతే కొంచెం డ్రై అవ్వాలండి. డ్రై అయిన తర్వాత ఆయిల్ అదంతా కూడా వేసుకోవాలి. మీకు కావాలంటే దీనిపైన ఏదన్నా సరే మూత కూడా కవర్ చేసేసి అది కొంచెం ఉడికిన తర్వాత అయినా సరే తీసుకున్న ఆయిల్ అనేది వేసుకోవచ్చు. బట్ నేను దీనిపైన మూత అదంతా కూడా ఏమీ పెట్టట్లేదు. సో ఇంకా ఇక్కడ కొంచెం పచ్చిగా ఉన్నది, ఇది కూడా కొంచెం డ్రై అయిపోయిన తర్వాత అప్పుడు ఆయిల్ వేసి కొంచెం కాల్చుకుంటాను. సో ఇప్పుడు అంతా కూడా డ్రై అయిపోయిందండి. అండ్ ఇక్కడైతే ఆయిల్ అదంతా కూడా కొంచెం వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం పెనానికి ఆల్రెడీ అప్లై చేసాం కదా ఆయిల్ అదంతా కూడా. అండ్ ఇక్కడ కొంచెం ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇలాంటి వాటికి కొంచెం ఆయిల్ అదంతా కూడా బాగానే పడుతుంది. మూత పెట్టుకుని కుక్ చేసుకునేటట్టు అయితే ఆయిల్ అంత పడదు, కానీ ఇలాగ ఓపెన్గా మనం దోశ అట్టు కానీ వేసుకునేటట్టు అయితే కొంచెం ఆయిల్ అదంతా కూడా బాగానే పడుతుంది. సో ఇదంతా కూడా కొంచెం డ్రై అయిన తర్వాత అప్పుడు తిప్పుకుందాము. సో ఇక్కడ చూడండి, సో మంచిగా ఎక్కడ అంటుకోకుండా వచ్చింది కదా. సో ఇందులో మనం పచ్చిమిర్చి కారం కానీ లేదంటే పచ్చి కారం కానీ యాడ్ చేసుకుంటే ఈ ఈ కలర్ అదంతా కూడా మనకు వైట్గా కాకుండా కొంచెం రెడ్డిష్ కలర్లో వస్తూ ఉంటుంది. సో ఇది మనం డైరెక్ట్గా రైస్ ఫ్లోర్తో చేస్తున్నాం కాబట్టి కొంచెం ఈ యొక్క అట్లు అవన్నీ కూడా కొంచెం కాలడానికి కొంచెం టైమే పడుతుందండి, లేదంటే పచ్చి పచ్చిగా ఉన్నట్టు ఉంటుంది. సో ఇందులోకి మనం ఏదైనా ఇంట్లో రెడీగా ఉన్న పికిల్స్ కానీ, లేదు అంటే టమాటా పచ్చళ్ళు కానీ, లేదు అనుకుంటే ఇంకా ఆనియన్ చట్నీ కానీ పల్లీల చట్నీ కానీ ఏదైనా సరే బాగుంటుంది. సో నాకు ఇంట్లో రెడీగా టమాటా ఆనియన్ చట్నీ అదంతా కూడా ఉన్నదండి. సో అదైతే వేసుకుని తినేద్దామని చెప్పేసి ఇక్కడైతే ఇంకా నేను ఈ అట్లదంతా కూడా వేసేసుకుంటున్నాను. సో చూసారు కదా, మంచిగా అయితే కాలిపోయింది. అండ్ ఇది ఇప్పుడు ఇంకా ఫోల్డ్ చేసేసుకుని ఇంకా ఇప్పుడైతే ప్లేట్లోకి తీసేసుకుందాము. సో చూస్తున్నారు కదా, ఈ దోశ ప్యాన్ అదంతా కూడా వేడిగానే ఉన్నది కదా. ఇప్పుడైతే ఇంకో అట్ట అదంతా కూడా వేసేసుకుందాము. సో చూస్తున్నారు కదా, కన్నాలు కన్నాలుగా ఎలా వస్తుందో. బాగుంటాయండి, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఎక్కువగా ఐటమ్స్ కూడా ఉండవలసిన అవసరం ఏం లేదు, సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఫస్ట్ హట్ కన్నా సెకండ్ హట్ వచ్చేటప్పటికల్లా ఇంకా ఫాస్ట్గా అయితే అయిపోతూ ఉంటాయి, ఎందుకంటే ఈ యొక్క పెనం అంతా కూడా వేడివేడిగా ఉంటుంది కదా. సో ఇంకా చూడండి, అంతా కూడా ఫాస్ట్గా అయితే డ్రై అయిపోతూ ఉన్నది. ఇక్కడైతే నేను ఇంకా నూనె వేసేస్తున్నాను అనమాట.
వేసుకోవడం అయిపోయిందండి. చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. నాకు ఇంట్లో చట్నీ ఉంది కాబట్టి నేను ఇంట్లో కారపొడి కానీ పచ్చికారం కానీ ఏమీ యాడ్ చేయటం లేదు. చట్నీలో నంచుకుని తింటే అందులో ఆల్రెడీ కారం ఉంటుంది కాబట్టి సరిపోద్ది అనమాట. సో ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? Bye friends.
Friends, ఇప్పుడు ఈ ఇవన్నీ ఏంటో అనుకుంటున్నారా? సర్ఫ్ నీళ్ళు కాదు, ఇవన్నీ రైస్ వాటర్ అంట. కొన్ని రకరకాల ఫీట్లు చేస్తుంది మా ఆవిడ. ఇవన్నీ మొక్కలకి వేసి మొక్క నెల రోజుల్లో సహజంగా ఎదిగే మొక్కని పది రోజుల్లోపే ఎదిగేయాలని ట్రై చేస్తుంది. మళ్ళీ ఇప్పుడు వాటర్ కూడా కలిపి ట్వెల్వ్ డేస్కి ఎక్స్టెండ్ అవుతుంది మొక్క ఎదగడానికి, మొక్కల దగ్గరికి వస్తుంది.
సో విన్నారు కదండి మా వారి మాటలు అవన్నీ కూడా. వీడియో రికార్డ్ చేయండి అని ఇలా ఫోన్ ఇచ్చానో లేదో ఆయన వీడియో రికార్డ్ చేసుకుంటూ ఏ విధంగా ఫన్నీగా మాట్లాడుతున్నారో వింటున్నారు కదా. యాక్చువల్లీ ఆ వాయిస్ అదంతా కూడా కట్ చేసేస్తాను అని చెప్పేసి ఆయన అనుకుని ఉండుంటారు. బట్ నేనేంటంటే బాగుంది కదా అని చెప్పేసి వాయిస్ అదంతా కూడా అలా ఉంచేసాను. అండ్ ఈ వాటర్ అయితే రైస్ వాటర్ ఆయన చెప్పినట్టే, కానీ మూడు రోజులు నేను పక్కన పెట్టిన రైస్ వాటర్ అండి. అప్పటికప్పుడు బియ్యం కడిగిన నీళ్ళన్నా సరే వేసుకోవచ్చు మొక్కలకి. బట్ ఇలాగా రెండు మూడు రోజులు పక్కన పెట్టిన రైస్ వాటర్ మొక్కలకు అందిస్తే ఇంకా చాలా మంచిదంట. సో అందు గురించి అని చెప్పి మూడు రోజులు రైస్ వాటర్ ఇలా పక్కన అయితే పెట్టింది, ఇప్పుడు మొక్కలకైతే పోస్తున్నాను. సో అందు గురించి అని చెప్పి పైన కొంచెం నురగలా అయితే వచ్చిందండి. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇదేంటంటే వినాయక చవితి అప్పుడు వినాయకుడిని తీసుకొచ్చాం కదా గ్రీన్ గణేష. సో అప్పుడైతే ఆ కోకోపీట్ దాంట్లో విత్తనాలు ఇచ్చారని చెప్పేసి అన్నాను కదండి. అది ఇలాగా వేసేటప్పటికల్లా మొలకలు అయితే వస్తున్నాయి. అది ఏం ప్లాంటో తెలియదు. అండ్ ఇక్కడ ప్లాస్టిక్ డిస్పోజల్ గ్లాసు వాటర్లో పెట్టింది జీజీ ప్లాంట్ది ఒక కొమ్మ అయితే విరిగిపోయిందండి. సో అది కిందన రూట్ మంచిగా రావడం గురించి అని చెప్పి వాటర్లో అయితే పెట్టాను. అండ్ ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా అయితే వస్తుంది. అండ్ బయట ప్లాంట్స్కి కూడా ఇంకా మొక్కలు వాటరింగ్తో పాటు ఈ బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ కూడా ఇంక ఇక్కడ అయితే వేసేస్తున్నాను. సో మొక్కలు అవన్నీ కూడా మంచిగా అయితే గ్రో అవుతున్నాయండి. సో ఇంక ఈ స్టాండ్ మీద కొంచెం మట్టి అదంతా కూడా పడిందంటే ఇంకా అవన్నీ కూడా తుడిసేస్తున్నాను. సో ఈ రోజు ఏంటో మార్నింగే చక్కగా ఇంకా నా ఇంకా స్కూల్కి వెళ్ళక ముందే నేను ఇంకా చక్కగా హెడ్ బాత్ అదంతా కూడా చేసేసి పూజ చేసేసుకున్నానండి. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా బిగ్ బాస్ లైవ్ స్ట్రీమ్ అదంతా కూడా జరుగుతూ ఉన్నది. తర్వాత నా ఇంకా స్కూల్ నుంచి అయితే వచ్చేసిందండి. చెప్పాను కదా హాఫ్ డేస్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పేసి. సో తర్వాత రోజు ఏంటంటే ఇంగ్లీష్ గ్రామర్ ఎగ్జామ్ అనమాట. యాక్చువల్లీ గ్రామర్ ఎగ్జామ్ అనేది సాటర్డే జరగవలసింది. ఆ రోజు స్కూల్ హాలిడే ఉండడంతో ఇంకా ట్యూస్డే అయితే ఇంకా పెడుతున్నారనమాట. సో ఎగ్జామ్స్ అన్నన్నాళ్ళు వీళ్ళకైతే హాఫ్ డేస్ అయితే ఇంకా పెట్టారనమాట. సో రోజు ఇంకా భోజనం పెట్టేసిన తర్వాత కొంతసేపు అయితే పడుకోబెట్టి ఇంకా తర్వాత ఈవినింగ్ నుంచి అయితే చదివించడం అయితే ఇంకా స్టార్ట్ చేసేదాన్ని అనమాట.
సో నేను కూడా ఒక వన్ అవర్ అయితే పడుకున్నానండి. మార్నింగ్ హెడ్ బాత్ చేశాను కదా, ఇంకా కొంచెం హెడేక్గా ఉంటే ఒక వన్ అవర్ అయితే నేను కూడా పడుకుని ఇంక లెగిసాను అనమాట. ఇంకా తలకి అప్పటికి పడుకుని లెగిసినా సరే ఇంకా హెడ్ పెయిన్ అదంతా కూడా తగ్గకపోవడంతో తలకి అమృతాంజన్ రోల్ అన్నదంతా కూడా రాసుకుని ఇంకా ఇక్కడైతే నైన్కి నెక్స్ట్ డే ఎగ్జామ్కి క్వశ్చన్ పేపర్ అదంతా కూడా రెడీ చేస్తున్నాను. పోర్షన్ తక్కువే ఉంటుంది అండ్ వాళ్ళు రాసే ఆన్సర్స్ కూడా తక్కువే ఉంటాయి. కానీ మనం క్వశ్చన్ పేపర్ రెడీ చేసేదే కొంచెం ఎక్కువ టైం టేకింగ్ అనమాట. సో ఇంకా ఎలాగో తను పడుకుంది కదా, ఈలోగా క్వశ్చన్ పేపర్ రెడీ చేసేద్దాం అని చెప్పి ఇక్కడ రెడీ చేస్తున్నా.
చేసావురా? అట్లీస్ట్ నువ్వు నీకోసం నువ్వు స్టాండ్ తీసుకోలేదని పెద్ద పాయింట్.
పడుకుని లేచిన తర్వాత ఆకలి అన్నదండి. సో ఇంక ఈలోగా నేను అయితే యాపిల్ కట్ చేసి ఇచ్చాను. సో ఇంకా కొంచెం బద్ధకంగా అయితే ఉంటుంది కదా, కొంతసేపు పోయిన తర్వాత ఇంకా ఎగ్జామ్కి ప్రిపేర్ చేసిన క్వశ్చన్ పేపర్ అదంతా కూడా ఆన్సర్ చేస్తానన్నది. సో ఇంక ఇక్కడ యాపిల్ తింటూ ఇంకా బిగ్ బాస్ లైవ్ స్ట్రీమ్ నాకు ఖాళీ ఉండేటప్పుడల్లా పెట్టుకుని చూస్తూ ఉంటాను. నాకు బిగ్ బాస్ షో అనేది చాలా చాలా ఇష్టం అనమాట. అసలు ఎవ్రీ సీజన్ ఒక్క ఎపిసోడ్ కూడా మానకుండా చూస్తూ ఉంటాను. మీలో ఎంతమందికి బిగ్ బాస్ ఇంట్రెస్టో కూడా నాతో కింద కమెంట్స్లో అయితే షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. టీవీ ఆన్లో ఉన్నది కదా, ఇంకా అది కూడా ఎంత కాన్సన్ట్రేషన్గా అయితే చూసేస్తుందో చూడండి. అండ్ తలనొప్పి అని చెప్పేసి అన్నాను కదా, ఆ తలనొప్పి కూడా ఒక సైడే వస్తుందన్నమాట. అండ్ ఆ పెయిన్ ఎటు సైడ్ వస్తుందో అటు సైడే ఇంకా నెక్ పెయిన్ కూడా రెండు కలిపి అయితే వచ్చేస్తూ ఉన్నాయి. సో ఇంకా అదే ఇంకా అలాగ ఎప్పుడు తగ్గుతుందా అని చెప్పేసి అనుకుంటున్నాను. తలకి మంచిగా నవరత్న తైలం ఇంక రాసుకుని మసాజ్ చేసుకుందాం అని చెప్పి అనుకుంటున్నాను. కానీ బట్ ఏంటంటే మార్నింగే కదా హెడ్ బాత్ చేశాను, ఇంక నైట్ కూడా ఇదే విధంగా ఇంకొంచెం తలనొప్పి ఉన్నదనుకోండి, ఇంకా ఏదన్నా సరే ఇంకా పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ వేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. లేదంటే ఒక్కొక్కసారి సివియర్గా హెడేక్ వస్తే ఇంక మా వారు అయితే తలకు ఆయిల్ అదంతా కూడా రాసి మంచిగా మసాజ్ అదంతా కూడా చేస్తూ ఉంటారండి. అలా మసాజ్ చేసేటప్పటికల్లా చాలా మంచి రిలీఫ్ అయితే వస్తుంది. సో ఇంక ఇక్కడ అయితే ఇంకా క్వశ్చన్ పేపర్ అదంతా కూడా రెడీ చేశాను కదా. సో ఇక్కడ ప్రతిదీ ఇంకా నేను పైన హెడ్డింగ్ అదంతా కూడా చదివి అది ఎలా రాయాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. సో దాన్ని బట్టి ఇంకా అది ఆన్సర్స్ అవన్నీ కూడా చేస్తూ ఉన్నదనమాట. సో ఆల్రెడీ ముందైతే what is what అనేది ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, ఇంకా దాని తర్వాతే క్వశ్చన్ పేపర్ అనేది రెడీ చేసింది అయితే ఇస్తూ ఉంటానన్నమాట. సో ఇలాగా నేను చదువు చదివించేటప్పుడు అయితే ఇంకా నేను వేరే పని అయితే ఏమీ పెట్టుకోనండి. సో ఇంకా టీవీ కానీ, లేదు అంటే ఫోన్లు మాట్లాడడం కానీ, వీడియో ఎడిటింగ్లు కానీ అసలు ఏమీ పెట్టుకోను. చదువు అంటే చదువు దగ్గరే ఇంకా నిష్టగా అయితే ఉంటానన్నమాట. సో నయనిక కూడా ఇంకా వేరే కాకుండా ఆ సబ్జెక్ట్ మీదే ఫోకస్ చేస్తూ ఉంటుంది. సో ఎలాగో ఒక వన్ అవర్ అయితే చదివించేసానండి మొత్తానికి. ఇంకా అలాగ నయనిక ఎగ్జామ్ ప్రిపరేషన్స్ అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో వీళ్ళకి చూస్తున్నారు కదా, నేను రాసేదే ఎక్కువ ఉంటుంది, వీళ్ళు రాసేవన్నీ కూడా ఇలా టిక్ మార్కులు రౌండ్ మార్కులు, చిన్న చిన్న ఫిల్ ఇన్ the blanks అవే ఎక్కువ ఉంటుందన్నమాట. సో రాయడమే ఎక్కువ ప్రాసెస్ అయితే ఉంటుంది. వీళ్ళు చేసే ఆన్సరింగ్లు అవన్నీ కూడా చిన్న చిన్న బ్లాంక్సే ఉంటాయన్నమాట. సో మా చిన్నప్పుడు కూడా మా మమ్మీ అయితే ఇదే విధంగా అయితే మమ్మల్ని అయితే చదివిస్తూ ఉండేదండి. సో అదే విధంగా నేను నా కూతురి విషయంలో కూడా సేమ్ అదే రూల్ అయితే ఫాలో అవుతూ ఉంటాను. సో మా మమ్మీ చిన్నప్పుడు కూడా as a Hindi and social స్టడీస్కి టీచర్ కిందనైతే జాబ్ చేస్తూ ఉండేదండి. ఆ తర్వాత గవర్నమెంట్ది ఇంకా ఆర్టీసీ కండక్టర్ కింద జాబ్ అయితే వచ్చింది. సో ఇప్పుడైతే ప్రస్తుతం ఆర్టీసీ కండక్టర్ కింద జాబ్ అయితే చేస్తుంది ఏపీ గవర్నమెంట్లో. ఇంకా నైట్ డిన్నర్లోకి ఏమి వంట చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉంటే సడన్గా ఇంకా బూందీ కూర అయితే గుర్తొచ్చిందండి. సరే ఇంట్లో బూందీ ఉంది కదా అని చెప్పి బూందీ కూర అనేది ఇంకా ప్రిపేర్ చేసేసాను. సో మమ్మీ వాళ్ళ ఇంట్లో ఏంటంటే మా చిన్నప్పుడు నైట్ ఏదన్నా సరే కర్రీస్ తక్కువ ఉన్నాయనుకోండి, బూందీ కూర కానీ, పకోడీ కూర కానీ, లేదంటే కోడిగుడ్లు ఉక్కిరి, లేదంటే బంగాళదుంప ఉప్మా కూర, ఇలాంటివన్నీ కూడా నైట్ డిన్నర్లోకి చేసుకునే రెసిపీస్ అనమాట. సో ఇంక నాకు బూందీ కూర అంటే చాలా చాలా ఇష్టమండి. ఆఫ్టర్నూన్ అయితే టమాటా రసము అలాగే ఆలు ఫ్రై అనేది ప్రిపేర్ చేశాను. సో ఇంకా నేను ఏంటంటే ఇంకా ఆలు ఫ్రై అనేది కొంచెమే ఉన్నదండి, అది అయిపోయి వస్తున్నది, రసం అయితే ఉన్నది కదా అని చెప్పి ఇంకా బూందీ కూర అనేది ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో అదైతే ప్రిపేర్ చేసేసాను, కంప్లీట్ అయిపోయింది. ఇంకా నైన్కనైతే భోజనం చేయమంటే అప్పుడే తిన్నని చెప్పేసి అన్నది. సరే తర్వాత రోజు నుంచి ఫుల్ డే స్కూల్స్ కదా అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ డే ఏంటంటే వాళ్ళ మేడం మెసేజ్ పెట్టారు. వీళ్ళకి ఏంటంటే ప్రతి సంవత్సరం టూ సెమ్స్లో అయితే ఉంటాయండి. ఫస్ట్ సెమిస్టర్ సిలబస్ అదంతా కూడా ఈ ఎగ్జామ్స్తో అయితే కంప్లీట్ అయిపోయినాయి కదా. సో ఆ బుక్స్ అవన్నీ కూడా ఇప్పుడు నా చేతిలో ఉన్నాయి చూడండి, కవర్స్ వేసి ఉన్నవి ఈ బుక్స్ అనమాట. ఈ బుక్స్ అవన్నీ కూడా ఇంకా పక్కన పెట్టేయాలి. ఈ సిలబస్ అయితే ఇంక నెక్స్ట్ నుంచి అయితే ఉండదు. సెకండ్ సెమ్కి కొత్త టెక్స్ట్ బుక్స్ అలాగే నోట్ బుక్స్ అవన్నీ కూడా ఉంటాయి. సో ఏమేమి టెక్స్ట్ బుక్స్ ఏమేమి నోట్ బుక్స్ పంపాలి అవన్నీ కూడా మాకు మెసేజ్ అయితే పెట్టారు. ఆ మెసేజ్ చూసుకుంటూ అన్నీ కూడా చెక్ చేస్తున్నాను అనమాట బ్యాగ్లో పెట్టడానికి. సో కొత్త నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ అవన్నీ కూడా ఇంకా ఈ యొక్క కాటన్ బాక్స్లో అయితే పెట్టానండి. జస్ట్ ఇంకా నోట్ బుక్స్ అవన్నీ కూడా రెడీగానే ఉంటాయి కదా, అట్లా వేసేసి జస్ట్ నేమ్స్ రాసేసి ఇంకా బ్యాగ్లో పెట్టేద్దామని చెప్పి కాటన్ బాక్స్ ఓపెన్ చేసేటప్పటికల్లా నాకైతే టెక్స్ట్ బుక్స్కి నోట్ బుక్స్కి కవర్ వేసినట్టు అయితే కనపడలేదండి. ఓరి దేవుడా, నేను వేయలేదా ఈ బుక్స్కి అట్లా అని చెప్పేసి ఇంకా అలా చూస్తూ ఉన్నాను అనమాట. అప్పుడు కూడా ఫస్ట్ సెమిస్టర్లో అట్లా కూడా కొంచెం టైం తక్కువగా ఉండడం మూలన ఆ బుక్స్ మట్టుకే అట్లా అవన్నీ కూడా వేసి ఉండుంటాను. మామూలుగా అయితే ఎవ్రీ ఇయర్ మొత్తం అన్ని పుస్తకాలకి అట్లా అయితే వేసేస్తూ ఉంటానండి. బట్ ఈ సంవత్సరం నేను అనుకుంటా ఫస్ట్ సెమ్కి ముందు బుక్స్కి అట్లు వేసేసి పంపించేశాను. ఇప్పుడు సెకండ్ సెమ్ బుక్స్కి అన్నిటికి కూడా ఇప్పుడైతే అట్లు వేయాలన్నమాట. యాక్చువల్లీ నేను ముందు last year, before last year అట్లవన్నీ కూడా ఒకేసారి వేసేస్తే ఈ నోట్ బుక్స్లో కొన్ని బుక్స్ అవన్నీ కూడా ఎంటీగానే ఉండిపోయినాయండి, కవర్లు వేసినవి కూడాని. సరే ఎందుకులే అట్లవన్నీ కూడా వేయడం వేస్ట్ కదా, టైం టేకెన్ కదా, ఏమేం కావాలో వాటికే వేద్దాము అనుకుని ఇవైతే వదిలేసాను అనుకుంటా. సో ఇంకా ఇప్పుడైతే మేడం లిస్ట్ పెట్టారు కదా, ఆ లిస్ట్ అదంతా కూడా చూసుకుంటూ ఏమేం బుక్స్ పంపాలో అవన్నీ కూడా నేను చూసుకుంటూ అట్లయితే వేద్దామని చెప్పేసి వీటికైతే ఇంకా అట్లా వేయలేదు. సో ఇంక ఇక్కడైతే నేను బుక్స్ కొత్తవన్నీ కూడా తీస్తున్నాను కదా, ఇంక నయనక కూడా ఫుల్ ఎగ్జైట్మెంట్తో అయితే ఉన్నదన్నమాట. బాక్స్లో ఏమేమి ఉన్నాయి, ఏమేమి తీసేద్దాం, ఏమేమి రాసేద్దాం అన్నట్టు అయితే ఉన్నదండి. సో నాకు కూడా పుస్తకాలు, స్టేషనరీ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. అన్నీ కూడా నేను చదువుకునేటప్పుడు ఎంత జాగ్రత్తగా నీట్గా అయితే మెయింటైన్ చేస్తూ ఉండేదాన్ని. ఇప్పటికీ కూడా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే నా బుక్స్, ఓల్డ్ బుక్స్, అలాగే నా రికార్డ్స్ అవన్నీ కూడా ఉంటాయండి. కొన్ని కొన్ని రికార్డ్స్ అయితే కాలేజ్లో వాళ్ళు అంటే లైక్ హెచ్ఓడీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా, సో వాళ్ళకైతే ఇచ్చేసాను. అండ్ మిగతావన్నీ కూడా ఇంక మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే జాగ్రత్తగా అయితే మమ్మీ దాసింది. ఎప్పుడు వెళ్ళినా సరే అడుగుతూ ఉంటుంది, ఈ బుక్స్ అవసరమా, ఈ టెక్స్ట్ బుక్స్ అవసరమా లేదా అని అడుగుతూ ఉంటుంది. బట్ నాకు ఎంతో ఇష్టంగా అయితే ఉంచుకున్నాను కదండి, ఉంచు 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 అని చెప్పేసి అంటూ ఉన్నాను. సో ఇవైతే చూస్తున్నారా, ఇప్పుడు నేను అట్ట వేసిన బుక్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ బుక్స్ ఏంటంటే తను నైన్కా ఫస్ట్ క్లాస్లో బుక్స్ అండి. వీటిలన్నిటికీ కూడా అట్టలు వేస్తున్నాయి, బట్ ఒక్క దానికి కూడా ఒక్క పేపర్ కూడా వాడలేదన్నమాట. సో అందు గురించి అని చెప్పి ఏవో ఇస్తారో దాని ప్రకారమే అట్టలు వేద్దామని చెప్పేసి ఇంకా అనుకున్నట్టున్నాను. అందు గురించి అని చెప్పి వీటికైతే అట్టలు వేయలేనట్టున్నాను ఆ టైంలో అయితే. సో ఇంక ఇక్కడ అయితే అట్లా అవన్నీ కూడా వేసేస్తున్నానండి. సో దగ్గర దగ్గర ఒక గంట టైం అయితే పట్టింది. సో ఇక్కడ నయనక ఏంటంటే అట్లా ఎలా వేస్తాం మమ్మీ చూపించు అని చెప్పేసి ఇంకా అడుగుతూ ఉంటే దాన్ని అయితే పక్కన కూర్చోబెట్టాను. సో అది అయితే చూస్తూ ఉన్నది. నేనైతే ఒక సిక్స్త్ క్లాస్ నుంచి అయితే మా బుక్స్కి అట్లా అవన్నీ కూడా నేనే వేసుకునేదాన్ని అండి. అంతకు ముందు అంతా కూడా ఇంకా మమ్మీ అయితే వేస్తూ ఉండేదన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే పుస్తకాలకు అన్నిటికీ కూడా అట్లా అవన్నీ కూడా వేసేస్తూ ఉన్నాను. సో నయనక ఏమన్నదంటే, మమ్మీ నువ్వు బుక్స్కి కవర్ నువ్వు చెయ్యి, దానిపైన లేబులింగ్ అదంతా కూడా నేను అంటిస్తాను, ప్లీజ్ మమ్మీ ప్లీజ్ మమ్మీ అంటే సరే అని చెప్పి ఇంకా దానికైతే ఇంట్రెస్ట్గా ఉన్నది కదా అని చెప్పి ఆ స్టిక్కర్స్ అవన్నీ కూడా దాన్ని అయితే అంటించమన్నాను.
సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. ఇప్పుడు వరకు మన వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అలాగే యూట్యూబ్లో షార్ట్స్ అవన్నీ కూడా పెడుతున్నాను, షార్ట్స్ కూడా ఒకసారి అయితే చూడండి. ఇన్స్టాగ్రామ్లో నన్ను ఫాలో అవ్వలేని వాళ్ళు ఇన్స్టాగ్రామ్ Teju Creative Thoughts అనేది ఉంటుందండి, చక్కగా అక్కడికి వెళ్ళి కూడా నన్ను ఫాలో అవ్వండి. లేటెస్ట్ అప్డేట్స్ అవన్నీ కూడా అక్కడైతే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో వన్స్ అగైన్ ఈ వీడియో మీకు నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోద్దండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you soon next video friends. Bye friends.